శత్రు మూకలను మట్టుబెట్టిన Sophia Qureshi ఎవరో తెలుసా? పహల్గాం ఉగ్రదాడికి బదులుగా భారత ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ బలగాలు సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా పూర్తయింది. పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్ర శిబిరాలపై భారత సైన్యం మెరుపు దాడులతో దిగింది. 9 స్థానాల్లో 9 షాట్స్ తో ఉగ్ర మూకను మట్టుబెట్టింది. భారత సైన్యం చేతిలో సుమారు 30 మంది హతమయ్యారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం భారత సైన్యం మీడియా సమావేశం ద్వారా వివరాలను వెల్లడించింది. భారత సైన్యంలో ఉన్నత స్థాయి మహిళా అధికారులు colonel Sophia Qureshi, Indian Army Wing Commander Vyomika Singh, Air Force కలిసి మాట్లాడారు. అయితే ఈ ఆపరేషన్ లో పాల్గొన్న కల్నల్ Sophia Qureshi ఎవరో తెలుసా? Sophia Qureshi ఆపరేషన్ సింధూర్ లో పాల్గొన్నారు. పాకిస్తాన్ ఉగ్రవాదులను నాశనం చేసిన మన వీర సైనికులు మరోసారి దేశం గర్వపడేలా చేశారు. ఈ ఆపరేషన్ సింధూర్ లో ముస్లిం మహిళా సైనికాధికారి Sophia Qureshi కూడా పాల్గొన్నారు. కల్నల్ Sophia Qureshi విలేకరుల సమావేశంలో వైమానిక దాడి గురించి సమాచారం ఇచ్చారు. ఆపరేషన్ సింధూర్ గురించిన పూర్తి వివరాలను వెల్లడించారు. ఖురేషి విలేకరుల సమావేశంలో కల్నల్ సోఫియా మాట్లాడుతూ అమాయక పర్యాటకులు వారి కుటుంబాలకు న్యాయం చేయడానికి ఆపరేషన్ సింధూర్ ప్రారంభించినట్లుగా వెల్లడించారు. గుజరాత్ లోని వడోదరకు చెందిన ఖురేషి సోఫియా భారత సైన్యంలో లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో ఉన్న అధికారి. ప్రస్తుతం ఆమె సిగ్నల్ కార్ప్స్ లో సేవలందిస్తున్నారు. భారత సైన్యంలో తొలి మహిళా అధికారిణి ఖురేషి సోఫియా. 2016లో నిర్వహించిన ఎక్సైజ్ ఫోర్స్ 18 అనే అంతర్జాతీయ సైనిక గ్రూపులో ఆమె భారత బలగాలకు నాయకత్వం వహించారు. అందులో పాల్గొన్న 18 దేశాల బృందాల్లో ఆమె ఒక్కరే మహిళా నాయకురాలు కావడం విశేషం. ఐక్య రాజ్య సమితి శాంతి బలగాల్లో కూడా 6 ఏళ్ల పాటు Sophia Qureshi తన సేవలందించారు. 2006లో కాంగోలో జరిగిన మిషన్ లో ఆమె కీలక పాత్ర పోషించారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత మీడియాలో మాట్లాడిన ఖురేషి పహల్గాం మృతులకు న్యాయం చేసేందుకే ఈ ఆపరేషన్ అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎటువంటి అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.